సమాజంలో జర్నలిజం అనేది చాలా గౌరవమైన, బాధ్యతాయుతమైన ఒక మంచి పొజిషన్. ఒక జర్నలిస్ట్కి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం చేసే మంచి చెడును ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రభుత్వంలో లోటుపాట్లను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ప్రజలకు మంచి చేస్తూ, అదేవిధంగా ఒక గవర్నమెంట్కి గైడెన్స్ ఇస్తూ ఒక బాధ్యతమైన మంచి పదవి. సో అలాంటి జర్నలిజం అనే ఒక గొప్ప దాన్ని, ఒక గొప్ప మంచి పొజిషన్ని ఈ ఎల్లో మీడియా రోజు రోజుకి దిగజారుస్తూ జర్నలిజం పట్ల జర్నలిజం పట్ల ఒక రకమైన ఒక రకమైన భావన కలిగేటట్టు, సామాన్య ప్రజలలో జర్నలిజం అంటే ఒక మై ఒక రకమైన భావన కలిగేటట్టు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే జర్నలిజానికి పార్టీలు, కులాలు, మతాలు ఏవి ఉండవు. జర్నలిజానికి ఏంటంటే మంచి చెడు, సమాజంలో జరుగుతున్న మంచిని చెడుని ఎప్పటికప్పుడు నిలదీసే ఉద్యోగమే జర్నలిజం. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఒక పట్టిన పీడ ఏంటిదంటే yellow media, A B N, T five, E T V, Maha T V అనేది ఈ రాష్ట్రంలో ప్రజల ప్రజల క్షేమం కన్నా వారి సొంత ఛానళ్ళ యాజమాన్య క్షేమం ముఖ్యం అనుకుంటూ కొన్ని పార్టీలకు తొత్తులుగా మారి మంచిని చెడుగా, చెడును మంచిగా చూపిస్తూ ప్రజలని ప్రజలని డివైడ్ చేస్తూ ప్రజల్లో ఒక రకమైన ఒక రకమైన హేయమైన భావనని తీసుకొస్తున్నాయి. సో ఆ రకంగా చూసుకుంటే నిన్నటికి నిన్న సత్తెనపల్లి టూర్లో జగన్మోహన్ రెడ్డి గారి సభ అంత గ్రాండ్ సక్సెస్ అయినా కూడా ఈ ఏబిఎన్ టీవీ ఫైవ్ విషం చిమ్ముకుంటూ ప్రజల మూడ్ని జగన్మోహన్ రెడ్డి గారి నుంచి డైవర్ట్ చేయటానికి సింపుల్గా ఒక రెండు ఇన్సిడెంట్స్ తీసుకొచ్చి నిన్న పుంకాను పుంకాలుగా అటు వార్తా ఛానల్లో కానీ ఇటు పత్రికలలో కానీ పుంకాను పుంకాలుగా గత ఇరవై నాలుగు గంటల నుంచి ఇదే వార్తలు వండి వారిస్తున్నారు. ఇది నిజానికి ఎంత సిగ్గుమాలిన చర్య అంటే, నిన్న ఒక కార్యకర్త ఒక ప్లకార్డు పట్టుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో వేట తలలు నరికినట్టు నరుకు రప్ప రప్ప నరుక్కుంటూ పోతామని ఒక అతను ఒక కార్యకర్త ప్లకార్డు పట్టుకున్నాడు. సో నిన్నటి వాళ్ళు వైసీపీ కార్యకర్త అని చెప్పి మీ మీ ప్రభుత్వం సిట్నే ఉంటుంది అని చెప్పి ప్రజల్లో ఒక భయభ్రాంతులకు గురి చేసేటట్టు నిన్నటి నిన్న ఇరవై నాలుగు గంటలు వండి వార్చిర్రు. కానీ నాకు అప్పుడే అనిపించింది చాలామందికి ఏ వైసీపీ కార్యకర్త కూడా సంయమనం కోల్పోడు. ఎందుకంటే మొన్న పొదిలిటూరులో నలభై వేల మంది కార్యకర్తలపై నలభై నలభై మంది టీడీపీ కార్యకర్తలు రాళ్ళు వేసినా కూడా సంయమనం కోల్పోకుండా పాటించారు కాబట్టే ఆ సభ విజయవంతమైంది. అదేవిధంగా నిన్నటికి నిన్న ఆ ఆ పని చేసింది వైసీపీ కార్యకర్త కాదు. సో ఇవాటికి నిజాలన్నీ వెల్లడైనాయి. అది అది చేసింది ఎవరు? ఒక టీడీపీ కార్యకర్త, అతని పేరు రవితేజ, పెదకూరపాడు మండలం, పెదకూరపాడు నియోజకవర్గం, పల్నాడు. సో ఇప్పుడు దీనికి టీడీపీ ఏం సమాధానం చెప్తాంది? ఎల్లో మీడియం ఏ